సో మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు పుట్టిన రోజు సందర్భంగా సో మహిళలకు సంబంధించి చీరలు అయితే పంపిణీ చేయడం జరిగిందనమాట. అదేవిధంగా కొంతమందికి నిరుద్యోగ భృతి కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ రోజు మనకి చూసుకున్నట్లయితే చంద్రబాబు గారి పుట్టినరోజు సందర్భంగా అటు మహిళలకు కొంతమందికి నిరుద్యోగ భృతి కింద డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఎవరికి ఇచ్చారు ఏంటి అనేది పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా ప్రతి ఒక్కరు ఒక వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. సో ఈ రోజు మాత్రం చంద్రబాబు గారి పుట్టినరోజు సందర్భంగా మీరు చూసుకున్నట్లయితే సీఎం చంద్రబాబు 75వ పుట్టినరోజు సందర్భంగా దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు హోమం నిర్వహించారనమాట. అనంతరం రాష్ట్రంలో ఆగమ శాస్త్రం చదివి వేద పారాయణం చేసే దాదాపు 599 మంది పండితులకు 53.95 లక్షలు పంపిణీ చేశారు. వీరికి నెలకి 3,000 రూపాయల చొప్పున జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలకు సంబంధించిన సంభావన అంటే నిరుద్యోగ భృతి అనమాట. నిరుద్యోగ భృతిని వీరికైతే చెక్కుల రూపంలో అందించారు. హోమానికి వచ్చిన 8,000 మందికి చీరలు, పంచెలు, తిరుమల లడ్డూను కూడా పంపిణీ అయితే చేశారు. సో వీరందరికీ కూడా 8,000 మందికి అయితే చీరలు, పంచులు ఇవన్నీ కూడా పంపిణీ చేయడం జరిగింది. 600 మందికి నిరుద్యోగ భృతి కింద వీరికి 3,000 రూపాయల చొప్పున అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఆయన పుట్టినరోజు సందర్భంగా వీరందరికీ కూడా మంచి అయితే జరిగింది. సో మొత్తం మీద రాష్ట్రంలో మిగిలిన మహిళలందరూ కూడా వీరిని చూసి అయితే కుళ్ళుకుంటున్నారు. ఎందుకంటే మరి వీరందరికీ కూడా ఫ్రీగా అయితే ఇవన్నీ రావడం జరిగింది. మిగిలిన వారికి అయితే అవకాశం అయితే లేదనమాట అది. సో ఇది మనకు ఇలా లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. మీకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.